జనసేన పార్టీ వీర మహిళలకి, జనసేన పార్టీ స్టూడెంట్స్ కి, జనసేన పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ అభిమానులకి, పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ కూడా ఈ రోజు హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా మన దేవుడు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే విషెస్ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఈ రోజు శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలంలో, కొత్తూరు మండల పరిధిలో గల దిమిలి పంచాయతీలో కూటమిలో మనం కూటమిలో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఆ యొక్క బర్త్డే కార్యక్రమం సందర్భంగా దిమిలి గ్రామ ప్రజలు సుమారుగా ఒక యాభై మందితో మెగా రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా మన పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసి అనేక మందికి ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా, పలానా ఏదైనా ఆ క్షణానికి ప్రమాదంలో ఉన్నా సరే ఈ యొక్క రక్తం మా యొక్క జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో వాళ్ళకి హెల్ప్ చేయడానికి అనేది దిమిలి గ్రామ ప్రజలు, అక్కడ ఉండే జనసేన కుర్రోళ్ళు, జనసేన అభిమానులు కూడా ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ తరపున పేరు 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 పేరున హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా ప్రతి ఈ యొక్క కొత్తూరు మండలంలో, పాతపట్నం నియోజకవర్గంలో గేదెల చైతన్య గారు, అదే రకంగా మన కొరికాన భవానీ గారు, వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళకి వాళ్ళకి పేరు పేరున కూడా ప్రతి ఒక్కరి తరపున హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా మరెన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క దిమిలి గ్రామ కుర్రవాళ్ళు సుమారుగా రెండు వేల పద్నాలుగు నుంచి ఎంతమంది ఎదిరించినా, ఎన్ని పార్టీలు వచ్చినా సరే ఎవరికి కూడా ఎక్కడ తగ్గకుండా మేము మేమందరం యూనిటీగా ఉన్నామని ముందుకు వచ్చి.